మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Movies కంటే కూడా అసెంబ్లీలో మీరు కేసీఆర్ గారు మాట్లాడేదే ఎక్కువ చాలా ఎంజాయ్ చేస్తుంటాం సార్. అంత బాగా మాట్లాడుతుంటారు. సో అవన్నీ ఇప్పుడు ఏమైనా మిస్ అవుతున్నారా? ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఏ పార్టీలో లేరు కాబట్టి. కానీ
ఒక టూ త్రీ ఇయర్స్ రెస్ట్ అనుకున్నాను, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ రెస్ట్లో ఉన్నాను. అందుకనే నేను పాలిటిక్స్ మాట్లాడను.
ఆఫ్టర్ కోటా గారి తర్వాత దానిలోంచి ఇప్పుడు బయటకు వచ్చారా సార్? ఇంకా దాంట్లోనే ఉన్నారా మీరు?
అది బ్రతికెంతకాలం ఉంటుందేమో. ఎందుకంటే కోటగారితో కూడా ఒకరోజు ముందు నేను మాట్లాడినా, అన్నయ్య
మీరు చాలా మంది హీరోస్తో వర్క్ చేశారు కదా, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో మీ ఫేవరెట్ అంటే ఎవరు చెప్తారు?
ఇప్పుడు అప్పుడు ఎప్పుడైనా ఓన్లీ నా దేవుడు ఎన్టీ రామారావు గారు, నెక్స్ట్ నా మెగాస్టార్ నా చిరన్న.
సార్ మరి ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని పొలిటికల్లో మేము చూడొచ్చా?
రేపటిది మాట్లాడినా కదా నేను ఇప్పుడే అంతసేపు చెప్పిన.
అవును సార్, మాకు చాలా క్లారిటీస్ ఇంపార్టెంట్ కదా సార్, అందుకని.
ఆహా, నీకు చాలా కావాల్సి ఉంటుంది కానీ నేను ఏది కావాలన్నా అదే ఇస్తా.
మీరు మూవీస్ పరంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారా? పొలిటికల్కి వచ్చిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యారా?
రెండు రెండే అమ్మా.
బాగా మీకు
పొలిటికల్గా సేవ, సినిమా సినిమాలు ఎక్కువ అయిపోయి సెట్ అయిపోయిన తర్వాత దాసరి నారాయణరావు గారు లాంటి వాళ్ళు పెద్ద డైరెక్టర్లు అంటారు.
బ్రహ్మానందం గారితో మీ బాండింగ్ ఎలా ఉంటుంది?
మేము చాలా క్లోజ్గా ఉంటాం,
సరదాగా కలుస్తుంటారా సార్ అప్పుడప్పుడు?
అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం.
ఓకే, ఫోన్లో.
ఎక్కువ బ్రహ్మానందం గారే ఫోన్ చేస్తాడు. అంటే
బట్ మీరు ప్రతి కాల్ అటెండ్ చేస్తారు సార్.
అందుకే నా మీద పందాలు పెట్టుకుంటారు. తెల్లవారుజామున మూడు గంటలకు రెండు నుంచి మూడు మధ్య ఒక ఫోన్ వచ్చింది నాకు. ఏంటని ఎత్తారు, ఏడుపులు వినపడుతున్నాయి. డిఎస్పీకి ఫోన్ చేసిన డైరెక్ట్గా ఆయన నా, కానీ అప్పటికే ఘోరం జరిగిపోయింది.
ఇంతకు ఏమి ఇష్యూ సార్ అది? హాయ్, హలో, నమస్తే, welcome to Magna TV. నేను మీ అలంకృత. సో ఈరోజు మనతో పాటు బాబు మోహన్ గారు ఉన్నారు. చాలా విషయాలు తెలుసుకోవాలని ఉంది, బట్ చిన్న టైంలోనే ఎక్కువ మాట్లాడించడానికి ట్రై చేస్తాను. హలో సార్, నమస్తే. చాలా హ్యాపీ ఉంది సార్ మిమ్మల్ని చూడడం. అండ్ లిటరల్గా సీరియస్గా చెప్తున్నాను, అంటే నేను చిన్నప్పటి నుంచి సినిమాలు చూశాను, మిమ్మల్ని అసలు ఇంటర్వ్యూ చేస్తానో చేయనో అనుకోలేదు అసలు. But happy sir. And రీసెంట్గా సర్జరీ అయిందని విన్నాను, ఎలా ఉంది సార్?
సర్జరీ ఏం లేదమ్మా, బ్యాక్ పెయిన్ కొద్దిగా
బ్యాక్ పెయిన్ది ఏదో ఇష్యూ జరిగిందని విన్నాను.
ఆహా, ఇష్యూ ఏం లేదు.
ఓకే.
అయితే నేనే నెగ్లెక్ట్ చేశాను, తప్పు నాదే. ఫిజియోథెరపీ చేసి అంత సెట్ చేశాను, ఇప్పుడు సెట్ అయిపోయారు.
Yeah yeah okay sir. Sir ఇంకొకటి, జనరల్గా మేము యూట్యూబ్లో ఎక్కువగా అంటే టీవీలో మూవీస్ కంటే కూడా అసెంబ్లీలో మీరు కేసీఆర్ గారు మాట్లాడేదే ఎక్కువ చాలా ఎంజాయ్ చేస్తుంటాం సార్, అంత బాగా మాట్లాడుతుంటారు. సో అవన్నీ ఇప్పుడు ఏమైనా మిస్ అవుతున్నారా? ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఏ పార్టీలో లేరు కాబట్టి.
నేను ఏ పార్టీలో ఉండకూడదనే, రెస్ట్ తీసుకోవాలనే ఆ బీజేపీ పార్టీ పన్నెండు రాష్ట్రాల్లో తిరిగాను కనుక ఇప్పుడు నేను చేసే పని ఏమి ఉండదు. నేను అసలైతే ఎంపీ అయ్యేవాడిని, కానీ కొన్ని కారణాల వల్ల నేను పోటీ చేయలేదు, ఈ బ్యాక్ పెయిన్ వల్ల.
ఓకే.
లేకుంటే నేను పదవిలో ఉండుంటే పనిచేసేవాడిని. నేను ఊరికే వెట్టి చాకరీ చేయాలి, ఎవడి కోసం పోయి పని చేయాలి కనుక నేను నా డ్యూటీ కాదు అది కనుక నేను రెస్ట్ తీసుకోవాలనుకున్నాను. ఒక టూ త్రీ ఇయర్స్ రెస్ట్ అనుకున్నాను.
కానీ
ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ రెస్ట్లో ఉన్నాను. అందుకనే నేను పాలిటిక్స్ మాట్లాడను, పాలిటిక్స్ అనేది ఆలోచించను. కానీ ఈ లోపల ఒక సినిమా ఒప్పుకుంటే పది సినిమాలు వచ్చినాయి.
ఓకే.
అరే మళ్ళా అనుకొని ఆ పది సినిమాలు షూటింగ్లు జరుగుతున్నాయి. కొంచెం బ్యాక్ పెయిన్, నేను అంటే నేను ట్రావెల్ చేయకూడదంటే కూడా చేయాల్సి వచ్చింది.
ఓకే.
ఎటు పోయినా రోడ్ షోలు పెట్టి చేసి పైన నిలబడేది. ఆ నిలబడటం వల్ల ఇట్లా నిలబడతాం కదా, ఈ బ్యాక్ ఈ జాయింట్ ఇట్లా ఎత్తేసి దానివల్ల పెయిన్ వచ్చింది.
Okay sir.
అందుకని ట్రావెల్ చేయొద్దు అనుకున్నాను, స్ట్రెయిన్ కావద్దు అనుకున్నాను, నా ఆరోగ్యం నాకు ముఖ్యం అనుకున్నాను. అందుకని నేను పాలిటిక్స్కి దూరంగా ఉన్నాను.
Yeah sir, మీరు రెస్ట్ తీసుకుంటున్నా అంటున్నారు కానీ బట్ డైలీ ఎప్పుడు చూసినా బిజీగానే ఉంటున్నారు సార్. ఎక్కడ డైలీ మీటింగ్స్ పెట్టుకుంటూనే ఉన్నారు.
తప్పట్లేదమ్మా. కాకపోతే ఊర్లో తిరగటం తగ్గింది, లాంగ్ జర్నీలు తగ్గినాయి, ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావటం.
ఓకే.
అందుకే నేను అటు ఇటు స్టూడియోలలోకి రమ్మని రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను రాలేను, ఒక దగ్గర కూర్చుంటా, ఒక ఐదారుగురు రండి చేసుకుని పోండి అంటున్నా. అయితే మా ఇంట్లోనూ లేక ఏదైనా పని మీద వచ్చినా కాబట్టి ఇక్కడనో అట్లా ఎక్కడో ఒక దగ్గర ఆగి కొన్ని కొన్నిసార్లు ఏమో ఒక స్టూడియో ఫస్ట్ ఏ స్టూడియోకి అయితే వెళ్తానో ఆ స్టూడియో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వస్తారు, ఏమనొద్దు మీరు, మీరు పర్మిషన్ ఇవ్వాలి అని అంటే అయ్యయ్యో సార్ చేసుకోండి సార్ అంటున్నాను.
ఓకే.
ముగ్గురు పోయి ఐదుగురు ఆరుగురు కూడా అవుతున్నారు. అయినా కూడా పాపం స్టూడియో వాళ్ళు బాగా కోఆపరేట్ చేస్తున్నారు.
Okay sir. Sir ఇంకొకటి, ఆఫ్టర్ కోటా గారి తర్వాత దాంట్లోంచి ఇప్పుడు బయటకు వచ్చారా సార్? ఇంకా దాంట్లోనే ఉన్నారా మీరు?
అది బ్రతికెంతకాలం ఉంటుందేమో, ఎందుకంటే అంత ఆత్మీయులం మేము.
ఓకే.
ఫార్టీ ఇయర్స్ నలభై సంవత్సరాలు కలిసి పనిచేసాం, కలిసి నటించాం.
కలిసి ఒకే రూమ్లో ఉన్నాము, ఒకే ట్రావెల్ చేసాము, ఒకే కారులో ప్రయాణం, ఒకే ట్రైన్లో ప్రయాణం, ఒకే ఫ్లైట్లో.
హ్మ్. హ్మ్.
అది మరి అన్ని నలభై సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్నా ఈజీగా మర్చిపోలేం కదా.
హ్మ్. జనరల్‌గా ఫార్టీ ఇయర్స్ జర్నీ చేశారంటే it's not a joke sir. జనరల్‌గా కొన్ని రోజులు ట్రావెల్ చేసిన తర్వాత ఎవరి భాగాలు వాళ్ళకి అయిపోతాయి, ఎవరి సంపాదన వాళ్ళకి అయిపోతది. బట్ మీ సీక్రెట్ ఏంటి మీరు ఫార్టీ ఇయర్స్ ఇలాగే journey end of the day వరకు ఉండడానికి?
మేము పనిని ప్రేమించే వాళ్ళం.
హ్మ్.
ఆయన అంతే, నేనంతే, పని కనుక ఏ పని చేసినా ఆ పని చే ఎవరితోటైతే పని చేస్తామో కలుపుగోలుగా పనిచేయటం అలవాటు, కలిసి పని చేయటం అలవాటు, కలిసి పంచుకోవటం అలవాటు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మాది కంట్రిబ్యూషనే, మా సొంతం కాదు.
హ్మ్.
మేము నటించుతాం. తండ్రి క్యారెక్టరు ఒకలైనప్పుడు కొడుకు క్యారెక్టరు, కొడుకు క్యారెక్టర్ అయినప్పుడు తమ్ముడు క్యారెక్టరు, అన్న క్యారెక్టరు.
హ్మ్. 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 హ్మ్.
కనుక ఇది కంట్రిబ్యూషన్.
ఓకే.
కలిసి నటిస్తేనే అది పండుద్ది,
హ్మ్.
అంతేగాని ఏ నాకేం సంబంధం అని అనుకుంటే పండదు.
హ్మ్.
కానీ మేము కలిసి నటించే వాళ్ళం, ఒకరికొకరు కంట్రిబ్యూట్ చేసుకునే వాళ్ళం.
ఓకే.
ఒకటి నేను ఇట్లా బాగుంటుంది, ఇట్లంటే బాగుంటుంది అని ఆయన నాకు చెప్పేది.
హ్మ్.
ఒక్కోసారి నేను కూడా అన్నా నేను ఎట్లా అంటా, నువ్వేం ఫీల్ కావు కదని నేననేది.
హ్మ్.
అట్లా కలిసి నటించి మెప్పించినాం కనుక ఏ క్యారెక్టర్ అయినా తీసుకోండి, ఒక క్యారెక్టర్కి ఒక క్యారెక్టర్కి సంబంధం ఉండదు మా మా కాంబినేషన్.
హ్మ్. హ్మ్.
అలాగే బ్రహ్మానందం గారు నేను నటించినా కూడా ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ ఉంటుంది. ఇప్పుడు మామగారి క్యారెక్టర్ ఉంది, మాయలోడి క్యారెక్టర్ ఉంది, ఇది కామెడీయే, ఇది కామెడీయే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ కోట బాబు మోహనే, ఇక్కడ కోట బాబు మోహనే.
హ్మ్.
కానీ ఈ ఇద్దరు నటించిన దానికి ఈ ఇద్దరు నటించిన సంబంధం ఉండదు.
హ్మ్. Two different.
చూసుకోండి మీరు.
అవును sir. Two different ways.
Chinnarayudu ఉంది, సీతారత్నం గారు అబ్బాయి ఉంది, అక్కడ కోట శ్రీనివాసరావు, ఇక్కడ కోట శ్రీనివాసరావు.
హ్మ్. హ్మ్.
ఈ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ సంబంధం ఉండదు.
ఓకే.
బాబుమరిది ఉంది, ఇంకోటి ఉంది, అసలు సంబంధం ఉండదు.
హ్మ్. ఓకే.
ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్, ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్, అట్లా క్యారెక్టర్లో జీవించి నటించడం అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు తెలియదు, కాగితం మీద ఉంది, ఓహో ఇది కనుక నేను ఈ మనిషిని, ఇప్పుడు babu mohan కాదు, కోట గారు కూడా నేను ఈ మనిషిని, నేను కోట కాదు అని మేము నటించినాం కనుక సరే మాకు ఆ వేరియేషన్ తెలియలేదు.
హ్మ్. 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 తెలీదు.
మేము ఆ క్యారెక్టర్ వరకే.
ఓకే.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను babu mohan, ఆయన కోట శ్రీనివాస్.
Okay sir. Sir ఇప్పుడు సర్టెన్ ఏజ్ తర్వాత ఆఫ్టర్ ఫిఫ్టీ తర్వాత అంటే ముందంతా బాగానే ఉంటుంది, వెరీ ఎంగేజ్ ఉంటుంది కదా. ఆఫ్టర్ ఫిఫ్టీస్ తర్వాత మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? పర్సనల్గా కానీ లేదంటే బయట నుంచి కానీ పొలిటికల్గా కానీ ఏమైనా మాతో షేర్ చేసుకుంటారా?
ఏ మా దరిదాపుకు రాలేదమ్మా, మా దరిదాపుకు ఏ ప్రాబ్లం రాలేదు, ఏ సమస్య రాలేదు, ఏ చిన్న ఇది మాకు మాకు కనపడలేదు.
హ్మ్. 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 కనపడలేదు.
మేము ఆ ధ్యాసలో లేము.
హ్మ్.
మేము ఏం పని చేయాలో ఆ పనే చేసేది.
ఓకే.
కనుక అందులో లీనమై ఉంటాం కనుక మాకు పక్కది తెలియదు, మాకు మాకు వచ్చేది కూడా మాకు తెలియదు.
ఓకే సార్. సార్ ఇంకొక డౌట్ నాకు యాక్చువల్గా, ఇప్పుడు కోట గారు చాలా విలన్ క్యారెక్టర్స్ చేశారు, మీరు మీ పరిధిలో మీరు చేశారు. ఆఫ్టర్ ఏజెస్ తర్వాత మీరు ఎందుకు విలన్ క్యారెక్టర్స్లోకి చేయలేదు వెళ్ళి?
ఎందుకు చేయలేదమ్మా, చేశాను.
అంటే చాలా ఎక్కువగా.
అసలు నా ఎంట్రే కామెడీ విలన్, అంకుశంలో కామెడీ విలనే సారా కాంట్రాక్టర్. ఆహుతిలో కూడా జీవిత గారి కొడుకుని కిడ్నాప్ చేస్తాను కనుక విలన్ క్యారెక్టర్ అది.
ఓకే, బట్ మీరు ఎలా చేసినా మాకు బాగానే కనిపిస్తుంది, విలన్లో మేము చూడలేం కాబట్టి.
నన్ను నాతో ఫైట్. నువ్వు చూడు ఇప్పుడు నీకు తెలుస్తుంది ఇప్పుడు.
Okay sir.
కనుక నేను విలన్గా కూడా వేసిన చాలా సినిమాలు వేసిన. విలన్ అంటే కరడు కట్టిన అది అది కాదు,
Sir
negative character.
okay sir.
Negative characters వేసాను, పాజిటివ్ క్యారెక్టర్స్ వేసాను, కామెడీ క్యారెక్టర్స్ వేసాను, హీరోగా కూడా వేసాను.
అవును.
కనుక అన్నిట్లో కూడా పాస్ మార్కులే వచ్చాయి నాకు.
ఓకే.
ఏ ఈడెందుకు ఇది నీకు అవసరమా ఇది అని నన్ను ఎవరు అనలేదు, సూపర్ అన్నారు.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు కమెడియన్స్ చూసుకుంటే బ్రహ్మానందం గారు కానీ మీరు కానీ చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు ఒకవేళ చాలామందికి ఆఫ్టర్ ఏజెస్ తర్వాత ఇంత మంచి గొప్ప గొప్ప మహానటులకి ఏమైనా సజెస్ట్ చేయాలంటే హెల్త్ పరంగా ఏం సజెస్ట్ చేస్తారు సార్ మీరు?
ఒకడికి ఒకడు సజెషను తీసుకునే పరిస్థితిలో వాళ్ళు ఉండరు, ఇచ్చే అవసరం మాకు లేదు.
ఓకే, మాకు లేదు.
మాదేదో మేము, వాళ్ళ గురించి మాకెందుకు,
ఓకే, అంటే మీ హెల్త్ని మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, మీ ఫిట్నెస్ని?
మేము మరి ఏం లేదు, మామూలే మామూలే. ఇగో ఇప్పటిదాకా లంచ్ చేయలేదు, ఇది అయిపోగానే కొంచెం రెండు నాలుగు స్పూన్లు తిందాం అనుకుంటున్నాను.
ఓకే, యా. సో నెక్స్ట్ అంటే ఒక మూవీస్ చేస్తే టెన్ మూవీస్ వచ్చాయని చెప్పారు కదా సార్, చాలా గ్యాప్ వచ్చేసింది సార్ మీకు మూవీస్కి కూడా, మేము చూడక మిమ్మల్ని స్క్రీన్ మీద. బట్ ఇప్పుడు ఎలాంటి క్యారెక్టర్స్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ మూవీస్లోంచి?
మేము ఇలాంటి క్యారెక్టర్లు అని మేమేమీ ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా, ఏది వస్తే చేయటమే.
ఓకే Okay sir.
నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు నా వెయ్యి ఎనిమిది వందల ఐదు ఐదు నుంచి పది లోపల సినిమాలు ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయనుకోండి. ఇప్పుడు ఉప్పు కప్పురం అనే సినిమా మొన్ననే రిలీజ్ అయింది.
అవును, కీర్తి సురేష్ గారు.
ఆ టైప్ క్యారెక్టర్ నేనేది వేయలేదు, కానీ అది ఒక ఊరు పెద్దగా భలే చేశాడరా భలే చేశాడరా అంటున్నారు. నా చూపు దగ్గర నుంచి నా మాట దగ్గర నుంచి కూడా కొత్తగా చేశాడు బాబు మోహన్, భలే చేశాడు భలే చేశాడు అంటున్నారు. అదే మా అదృష్టం.
అవును సార్.
మేమేం చేశామని చూసుకోము, కరెక్ట్ దానికి న్యాయం చేశామా లేదా, డైరెక్టర్ గారు బాగుంది కదా, ఎందుకంటే డైరెక్టరు రాయించుకుంటాడు, కథ వింటాడు, కథ పిక్చరైజేషన్ చేస్తాడు. ఆయనకు న్యాయంగా బాగుంది దీనికి నేను అనుకున్నది ఇదే అని వాళ్ళకు ఉంటుంది ఒకటి మైండ్లో. అది మేము ఇచ్చినామంటే ఆ క్యారెక్టర్లో జీవించినట్టు మేము అలాగే అనుకునేది. కనుక ఈ క్యారెక్టర్ కూడా ఫస్ట్ డేనే ఫస్ట్ డేలాగే సూపర్ సూపర్ సార్, అబ్బా కావాల్సింది మాకు వచ్చింది సార్ అన్నారు. ఏమొచ్చిందో ఏం చేసిందో మాకు తెలియదు.
ఇప్పుడు ఓహో అంటున్నారు, thank you అంటున్నాను గంట వరకు.
యా సార్, కీర్తి సురేష్ గారిది మీది రీల్ కూడా ఒకటి వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో బాగా, మీ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నది. సో అక్కడ నుంచి అండ్ అవును సార్.
నాకు ఒక కూతురులాగా.
ఇంకొకటి, మీరు చాలామంది హీరోస్తో వర్క్ చేశారు కదా, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో మీ ఫేవరెట్ అంటే ఎవరు చెప్తారు ఇప్పుడున్న యూత్ జనరేషన్లో?
ఎప్పుడు ఇప్పుడు అప్పుడు ఎప్పుడైనా ఓన్లీ నా దేవుడు ఎన్టీ రామారావు గారు. బట్ యంగ్ స్టార్స్లోంచి వచ్చిన ఒక మెగాస్టార్ ఉన్నాడు అక్కడ. నెక్స్ట్ నా మెగాస్టార్ నా చిరన్న. మిగతా హీరోలందరూ కూడా నాకు ఇష్టమే, ఇష్టం కాదని కాదు, కానీ చిరన్న డ్యాన్సులు ఇష్టం. ఎన్టీ రామారావు గారు మా అమ్మ నాన్న ఎన్టీ రామారావు గారు అభిమానులు కాబట్టి నాకు ఎన్టీ రామారావు గారు ఇష్టం, అంతే తప్ప వాళ్ళ ఏ హీరోకు ఆ హీరో, ఏ ఎవరి నటనకు వాళ్ళ నటన గ్రేట్ కాబట్టే వాళ్ళు హీరోలు అయిపోయారు అని అన్ని సినిమాలు చేశారు.
ఓకే
కనుక నాకు నాకు ఇది ఇష్టం ఇది ఇష్టం కానీ నేను నాకెందుకు, నాకు అవసరం లేదు కదా.
ఓకే సార్, మీరు ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్గా హార్ట్లో ఏం పెట్టుకోకుండా ఏది అనిపిస్తే అది మాట్లాడతారు కదా, ఓపెన్గా కెమెరా ముందైనా ఆఫ్ కెమెరా ఆన్ కెమెరా, ఎప్పుడైనా ప్రాబ్లం ఫేస్ చేశారా ఎప్పుడైనా ఏదైనా మాట్లాడినప్పుడు కానీ?
నేను క్యాలిక్యులేటెడ్గా మాట్లాడతానంటారు, పర్ఫెక్ట్గా మాట్లాడాను అంటారు, కనుక నాకు ఆ భయమేం లేదు.
ఓకే.
నేను అన్యాచురల్గా మాట్లాడితే తప్పు అవుతుంది, కానీ న్యాచురల్గా మాట్లాడినప్పుడు ఇది తప్పు ఇది రైటు అని తెలుసుకొని మాట్లాడినప్పుడు నన్ను ఎవరు అన్యదా అనుకోరనుకుంటున్నాను.
సార్, మరి ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని పొలిటికల్లో మేము చూడొచ్చా? త్రీ ఇయర్స్ రెస్ట్ తీసుకుంటా అన్నారు కదా.
అమ్మ రేపటిది గ్యారంటీ లేదు, నేను రేపును నమ్మను, ఈరోజే లెక్క నాకు.
అయ్యో.
నిన్నటిది కూడా అయిపోయింది అది. ఇప్పుడు నిన్న అరే రే రే ఇది చేస్తే బాగుండరా అనుకుంటే నిన్నటిది తిప్పగలమా? పేజ్ ఇటు
చెప్పలేము.
అయిపోయి టర్న్ the page అయిపోయింది అది. గతం గత అంటారు కదా.
ఓకే.
ఇప్పుడు ఈ పేజే లెక్క, మళ్ళీ ఇది ఎట్టంటే అయిపోయింది. ఏడేముందో మనకు తెలియదు ఇట్లా అన్నాక కనుక చూసుకుంటాం. ఇప్పుడు నడిచేది ఈ రోజే లెక్క నాకు.
ఓకే.
ఎందుకంటే కోటగారితో కూడా ఒకరోజు ముందు నేను మాట్లాడినా, అన్నయ్య ఎరా ఎక్కడా అన్నాడు. అన్నాగ ఫలానా షూటింగ్లో ఉన్నాను అన్న. అలాగా ఏంట్రా ఎప్పుడొస్తావు మరి ఇవన్నీ అన్నాడు. పొద్దుగూకింది, నైట్ అయింది, పడుకున్నాడు, పొద్దున లేడు, వెళ్ళిపోయాడు. నేను నేను అందుకనే రేపటి నేను అంటే మొన్నటి నుంచి కాదు, నా చిన్నప్పటి నుంచి నాకు తెలివి వచ్చిన దగ్గర నుంచి కూడా రేపటి గురించి ఆలోచించను. మన చేతిలో పని కాదది. ఎవరైతే పుట్టించాడో ఆయన చేతిలో పని.
ఓకే.
మనం ఏం ఇంకో గంట తర్వాత ఏం చేస్తాం మనకు తెలుసా?
తెలియదు సార్. వెళ్ళడమే ముందుకు.
కాలుకు రాయి తగలొచ్చు, ఎవడన్నా మనిషి తగలొచ్చు, తెలుసా మనకు?
హ్మ్. హ్మ్.
కనుక రేపటి గురించి ఇప్పుడు ఆలోచించండి.
Okay sir. మీ లైఫ్‌లో చాలా హార్ట్ బ్రేకింగ్ విషయాలు మీ సన్ గాని, ఇప్పుడు కోట గారు గాని ఇలాంటివి జరుగుతూ వస్తున్నాయి కదా! అవన్నీ ఎలా తట్టుకొని నార్మల్‌గా జస్ట్ పీస్‌గా ఉండగలుగుతున్నారు మీరసలు?
పీసుగా మేము కొంచెం పక్కకు పోయినప్పుడు కారుతూనే ఉంటాయి, మాకు కూడా నీళ్లు కారుతుంటాయి, బాధ కలుగుతుంటుంది.
అయ్యో! హ్మ్.
దేవుడా మేమేం తప్పు చేసాము, ఎందుకు నన్ను ఇంత ఏడిపిస్తున్నావు అని ఏడిచిన రోజులు ఉంటాయి మాకు కూడా.
హ్మ్.
మేము మనుషులం కదా, మనిషికి రెండే, నవ్విన నవ్విన ఏడ్చిన కన్నీళ్ళే వస్తాయి.
ఓకే.
నవ్వినా కన్నీళ్ళే, ఏడ్చినా కన్నీళ్ళే.
హ్మ్.
మేము నవ్విస్తాము, ఏడుస్తాము.
హ్మ్.
మనిషి ఈ రెండే.
హ్మ్.
నవ్వితే సంతోషపడ్డాడు అంటారు, ఏడిస్తే దుఃఖపడ్డాడు అంటారు, అంతే కదా.
హ్మ్. ఆ!
మరి ఈ రెండింటి కళ్ళలో నీళ్ళు వస్తాయి కదా.
అవును సార్.
అదే దేవుడు దేవుడు పెట్టింది లీల అదే.
హ్మ్. సార్ ఇప్పుడు ఇంకా మీకు అంటే మీరు చేయాలనుకున్న పనులు గాని, లేదంటే మీకు ఫుల్‌ఫిల్ అవ్వని డ్రీమ్స్ ఏమైనా ఉన్నాయా సార్ ఇంకా మీ కెరియర్‌లో?
నైంటీ నైన్ పర్సెంట్ ఉండవమ్మ.
హ్మ్.
ఎందుకంటే రేపటి పని ఈరోజే చేయటం నాకు అలవాటు, ఈరోజు పని ఇప్పుడే చేయటం నాకు అలవాటు.
హ్మ్. హ్మ్.
స్టూడెంట్గా అలాగే ఉన్నాను, ఎంప్లాయీగా అలాగే ఉన్నాను, సినిమా యాక్టర్గా అలాగే ఉన్నాను, పొలిటీషియన్గా అలాగే ఉన్నాను, మంత్రిగా కూడా అలాగే ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే మంత్రిగా పెర్ఫార్మెన్స్ మాకు ఆన్లైన్లో మార్కులు పెట్టారు, ninety seven point four marks వచ్చినాయి నాకు, ఆన్లైన్లో పెట్టారు ముఖ్యమంత్రి గారు.
హ్మ్. ఓహ్! హ్మ్. సార్ యాక్చువల్‌గా రాజకీయాలలో అవినీతి చేసే వాళ్ళకే ఎక్కువ లైఫ్ ఆహ్, స్పాన్ ఉంటదంటారు. నిజమేనా సార్ అది?
ఒక సామెత ఉందమ్మా, పాపి చిరాయు అని.
హ్మ్. హ్మ్.
పాపి చిరాయు ఏంటి మరి అంటే ఆయుష్ చిరంజీవి ఆట వాడు.
హ్మ్.
పాపి
హ్మ్.
వాడికి చిరాయు ఎందుకు అంటున్నా, వాడికి ఆయుష్ ఎక్కువ అంట.
అవును.
మరి దేవుడు అట్లా పెట్టొచ్చా? ఇప్పుడు నువ్వు వెళ్ళి అడిగి వస్తావా, నన్ను వెళ్ళి అడిగి రమ్మంటావా?
అమ్మో! మనిద్దరం వెళ్ళొద్దు.
మన ప మన వల్ల కాని పని కదా అది.
కాదు గూడా.
ఆ పోవాలనుకుంటే పోతావా? ఇప్పుడు ఫ్లైట్ ఉంటుందా నీకు, లేక కారు ఉంటుందా, సైకిల్ మీద పోతావా?
లేదు. లేదు. లేదు సార్. ఓకే. బట్ మీరు మూవీస్ పరంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారా? పొలిటికల్‌కొచ్చిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యారా? చాలు ఇంకా నాకని.
రెండు రెండు రెండే అమ్మా.
హ్మ్. బాగా మీకు హ్మ్.
పొలిటికల్గా సేవ, నేను వెళ్ళింది సేవ చేయటానికి వెళ్ళాను.
హ్మ్.
సినిమా నా వృత్తి, నా జీవనోపాధి, నా భార్య బిడ్డల జీవనోపాధి, వృత్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉద్యోగం ఉండే ఇక్కడ నేను నాకు సినిమాలు ఎక్కువ అయిపోయి సెట్ అయిపోయిన తర్వాత దాసరి నారాయణరావు గారు లాంటి వాళ్ళు పెద్ద డైరెక్టర్లు అంటారు, ఏంటి ఇంకా నువ్వు ఉద్యోగం ఉద్యోగం అంటావు, ఆ స్టేజ్ అయిపోయింది నీది, నువ్వు ఇక్కడ ఇప్పుడు ఇది ఇండస్ట్రీలో నీ ప్లేస్ పదిలమైపోయింది, నువ్వు ఉద్యోగం గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇది ఇండస్ట్రీ, ఈ ఇండస్ట్రీకి కొందరు అవసరం, ఈ ఇండస్ట్రీ కొందరికి అవసరం. కనుక ఇండస్ట్రీకి కొందరు అవసరం లిస్టులోకి నువ్వు వెళ్ళిపోయినావు, నువ్వు మస్ట్ అండ్ should ఇండస్ట్రీకి అవసరం, నువ్వు కావాల్సిందే. కనుక ఇంక అదెందుకు, అది అయిపోయింది. ఎవరైతే ఇండస్ట్రీ కొందరికి అవసరం లిస్టులో ఉన్నారు చూడు, వాళ్లకు ఈడ ఫిట్ కాకపోతే మళ్ళీ అది చేసుకోవాలి.
అవును.
కనుక అది ఉండాల్సిందే రిజర్వ్లో, లేకుంటే ఫుడ్ దొరకదు. నీకు అది అక్కర్లేదు, నువ్వు వెళ్ళిపోయావు, అయిపోయావు నువ్వు అన్నారు.
సో
అప్పుడు రిజైన్ చేసిన ఉద్యోగాన్ని.
చేసేసారు అప్పుడు.
అప్పటి వరకు జాగ్రత్తగా ఉద్యోగం ఉంచుకున్నా.
Okay sir. Sir రీసెంట్గా బ్రహ్మానందం గారు ఒక మూవీ చేశారు కదా, ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా మీరు అలా హీరోలాగా ఇప్పుడు ప్రజెంట్ చేస్తాం స్టోరీ ఉందంటే చేస్తారా సార్?
ఆల్రెడీ ఒక సినిమా రెడీ రెడీ అయింది,
ఓ రన్ను, ఓమో ఇన్ని సర్ప్రైజ్లా మాకు అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ యాక్చువల్గా. ఓకే, చేస్తున్నారైతే ప్రజెంట్ హీరోలాగా చేయబోతున్నారు.
చేయబోతున్నా.
ఓకే,
కథ నచ్చింది.
అంటే ఇంకా మళ్ళీ మూవీసే కంటిన్యూ చేస్తారా, ఇటు పాలిటిక్స్కి వెళ్తారా సార్? ఎందుకంటే రెండు కన్ఫ్యూజన్లో ఉన్నాయి మాకు.
అమ్మా నేను అనుకోని పాలిటిక్స్లో పోలేదు, నేను అనుకుంటే పాలిటిక్స్ రాలేదు,
ఓకే,
తప్పలేదు, వచ్చింది, చేసిన. సినిమా అంతే, నేను సినిమా యాక్టర్ అయితే నేను చేయలేదు, అవకాశం వచ్చింది చేసిన, ఓహో అన్నారు, కంటిన్యూ అయినాను.
ఓకే,
అట్లనే రేపేమై చేస్తానో చెయ్యనో అది రేపటిది మాట్లాడినా కదా నేను ఇప్పుడే అంతసేపు చెప్పిన, మళ్ళా నువ్వు వాళ్ళకే దూరితే
అవును సార్. అంటే మాకు మాకు చాలా క్లారిటీస్ ఇంపార్టెంట్ కదా సార్, అందుకని.
ఆహా నీకు చాలా కావాల్సి ఉంటుంది కానీ నేను ఏది కావాలన్నా అదే ఇస్తా.
ఓకే సార్. అండ్ ఇంకొకటి, బ్రహ్మానందం గారితో మీ బాండింగ్ ఎలా ఉంటుంది?
మేము చాలా క్లోజ్గా ఉంటాం. మొన్ననే మాట్లాడాడు, మేము ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం.
ఓకే, సరదాగా కలుస్తుంటారా సార్ అప్పుడప్పుడు?
కలుసుకోవటం అంటే అంత ఈజీ కాదు, కానీ నేను ఆయన ఇంటికి పోలేను, ఆయన మా ఇంటికి రాలేడు, నేను ఆయన ఉంటాను, ఆయన ఆయన ఉంటాను, మేము అట్లా ఉంచుకోం. కానీ అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం.
ఓకే, ఫోన్లో.
ఎక్కువ బ్రహ్మానందం గారే ఫోన్ చేస్తాడు. అంటే ఒక్కోసారి ఎత్తడు, అందుకని మేము చేయము, కానీ చేస్తాడు, మేము ఖచ్చితంగా ఎత్తుతాం.
ఓకే,
ఎందుకంటే ఆయన ఎత్తడు కాబట్టి నేను కూడా ఎత్తను, అట్లా ఉండదు.
బట్ మీరు ప్రతి కాల్ అటెండ్ చేస్తారు సార్, ఏ నెంబర్ అయినా సరే.
అవును, అందుకే నా మీద పందాలు పెట్టుకుంటారు, చూడు మిస్డ్ కాల్ ఇస్తున్నా ఇప్పుడు babu mohan చేస్తాడు చూడు అని పందాలు పెట్టుకుంటారు. ఏది ఇతర పార్టీలో మావాడు ఎత్తాడు రా, కానీ babu mohan గారు ఎత్తుతాడు చూడండి అని పందెం కడతాడు.
ఓకే,
నేను కూడా ఆ బాబు ఎవరు అని ఎత్తుతా.
ఓకే.
అది అది నాకు మంచి పేరు తెచ్చింది.
హ్మ్.
అంటే ఏదో ఏ అవసరం ఉండో ఏదో. ఇప్పుడు ఒకసారి అంటే ఈ మధ్యకాలంలోనే తెల్లవారుజామున మూడు గంటలకు రెండు నుంచి మూడు మధ్య ఒక ఫోన్ వచ్చింది నాకు.
హ్మ్. ఓకే.
ఏడుపులు వినపడుతున్నాయి.
హ్మ్.
ఏంటని ఎత్తాను. ఓ ఆ అని. నాకు ఏం అర్థం కాలేదు.
హ్మ్.
సార్ మమ్మల్ని కాపాడండి సార్ అని ఏడుపులు.
హుహు.
ఆ టైంలో పోలీసులకు ఫోన్ చేయకూడదు, ఎత్తరు. కానీ నా మనసు ఆగలేదు.
హ్మ్.
డిఎస్పీకి ఫోన్ చేసిన డైరెక్ట్గా.
హుహు. హ్మ్.
ఆయన నా నేను అని తెలిసి, సార్ ఈ టైంలో చేశారేంటి సార్, నేను మీ పేరు చూసి ఏదో ఎమర్జెన్సీ ఉంటేనే మీరు ఫోన్ చేస్తారు, అది చాలా ఇంపార్టెంట్ అయితేనే ఫోన్ చేస్తారని ఇతను సార్ ఏం సార్ ఏం జరిగిందంటే, ఇగో ఇట్ట నాకు ఏడుపులు వినపడుతున్నాయి, ఫలానా ఊరు అన్నారు, ఫలానా ఇది అన్నారు, ఏం చేస్తారు ఇప్పుడు నైట్ డ్యూటీలో ఆ ఏరియా పోలీస్ స్టేషన్లో ఎవరుంటే వాళ్ళని పంపి అసలు what happened, ఏం జరిగింది తెలుసుకోవాలి సార్ అన్న.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఎందుకో బాధ కలిగింది డిఎస్పి గారు, మిమ్మల్ని లేపినప్పుడు లేపినందుకు ఏమనుకోకూడదు, ఒక జీవిని కాపాడగలుగుతారు మీరు పోతే, మీ పోలీసులు పోతే అని నేను ఫోన్ చేశాను అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులు పోయినరు, చూసిండ్రు,
ఓకే. హ్మ్.
అరెస్ట్ చేసిర్రు.
హ్మ్.
కానీ అప్పటికే ఘోరం జరిగిపోయింది. ఒక ఆమెను ఒక ఆమెను చంపేశాడు ఒకడు మగుడు.
ఇంతకి ఏం ఇష్యూ సార్ అది? హ్మ్.
ఆ అరుపులు కేకలు, ఇంకా ఇంకొక వాళ్ళ తల్లి కూడా చనిపోవాలి, కానీ ఆ పోలీసులు ఆపేశారు.
హ్మ్.
అది చాలా పెద్ద, అంటే నేను రెండు కుటుంబాలను కాపాడాను, లేకపోతే కొట్టుకొని ఎంతమంది చచ్చేవాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు అటు సైడ్ వాళ్ళు.
హ్మ్.
అది కాకుండా ఆపిన నేను.
హ్మ్.
అట్లా నాకు ఏదన్నా రాంగ్ టైంలో వచ్చి ఫోన్ వస్తే కూడా ఎవరు చెప్పండి, ఏమైంది, ఏం జరిగింది అని అడుగుతాను.
హ్మ్. హ్మ్.
అది నాకు అలవాటు. వాళ్ళు ఎవరైనా కానీ ఎవరు నువ్వు ఈ టైంలో.
ఓకే.
కానీ కొందరు తాగి సార్ ఒక డైలాగ్ చెప్తారా అని ఫోన్ చేస్తారు పదకొండింటికి పన్నెండింటికి.
హ్మ్. ఆ! మిస్ బిహేవియర్.
బుద్ధి ఉందా నీకు, టైం ఎంత, పక్షులు పశువులు కూడా పడుకొని ఉంటాయి, నువ్వు పక్షువు కాదు పశువు కాదు, ఈ టైంలో నీకు డైలాగ్ చెప్పాలా నేను, పెట్టే అంటాను.
హ్మ్. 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 సార్ మీరు వెంటనే కట్ చేయకుండా ఇదంతా మాట్లాడతారా వాళ్ళతో?
అంత మాట్లాడతా, మాట్లాడి ఇంకొకసారి చేయొద్దు అని పెట్టేస్తా.
ఆ! హ్మ్. ఓకే.
ఇంకొకసారి చేస్తే బ్లాక్లో పెట్టేస్తాను నీ పేరు అని చెప్తాను.
హ్మ్. హ్మ్. అలా అని చెప్పేసి ఇంకా వాళ్ళు చెయ్యరు నాకు తెలిసి మీరు బ్లాక్ చేస్తారేమోనని.
చేయ నా మళ్ళా నేనంటే భయం,
హ్మ్. ఇష్టం, అభిమానం.
భయం, టెర్రర్, పొలిటికల్గా టెర్రర్.
ఓకే. హ్మ్. ఓకే.
సినిమాలో నవ్వించేవాడు, అక్కడ అట్లా కాదు, తప్పు చేస్తే సస్పెండే.
హ్మ్. హ్మ్.
జైలుకే అట్లుంటుంది అక్కడ.
హ్మ్. Okay sir. Sir ఇంకొకటి, మీరు ఇన్ని ఇయర్స్ జర్నీలో చాలా ఒడిదుడుకులు, అవకతవకలు చూసుంటారు కదా! అసలు లైఫ్ అంటే ఏంటి?
ఏం లేదు, పుట్టుట చచ్చుట అంతే.
హ్మ్. పుట్టడం, చచ్చిపో మధ్యలో ఇవన్నీ మరి ఇవన్నీ
పుట్టుట చచ్చుటే. పుట్టిన ప్రతి వాడు చచ్చిపోవాల్సిందే.
అవును సార్. ఫిక్స్.
నీకొచ్చే సమస్యలు అంటావా, ఇవి నీ కావు.
హ్మ్.
నువ్వు పూర్వజన్మలో ఏం చేసినావో, పాపాలు చేసినావో, పుణ్యాలు చేసినావో, దేవుడి లిస్టులో ఏముందో నీ చరిత్ర, దానికి ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ కట్టడమే సమస్యలు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
మంచోడు అయితేనేమో ట్యాక్సులు ఉండవు,
హ్మ్. హ్మ్.
కానీ తప్పులు చేసిన వాళ్లకు శిక్ష ఇక్కడే అనుభవించాలి, తప్పనే తప్పదు.
హ్మ్. ఓకే. హ్మ్.
హిందీలో ఒక పాట ఉంది రాజ్ కపూర్ గారి సినిమాలో,
హ్మ్. హ్మ్.
సజ్జన్ రే జూట్ మత్ బోలో ఖుదా కే పాస్ జానా హై, నా గోడ హై నా రైలు హై పైదల్ he Zara high.
హ్మ్.
నువ్వు అరే ఇక్కడ చేసే తప్పులకు ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ అన్ని ఇక్కడ కట్టినాకనే టోల్ గేట్ పాస్ వస్తుంది నీకు, అప్పుడే సస్తావు నువ్వు.
హ్మ్. హ్మ్. అమ్మో!
లేకుంటే రోగాలతో నొప్పులతో రకరకాలుగా ఇక్కడే శిక్ష అనుభవిస్తావు అని ఉంటుంది ఆ పాటలో.
హ్మ్. యాక్చువల్‌గా మీకు ఎవరిష్టం ఇవన్నీ ఏం చెప్పరు కదా సార్. బట్ మీకు ప్రెజెంట్ ఉన్న వాళ్ళలో ఇష్టమైన పొలిటీషియన్ ఎవరు? ఒకవేళ ఎళ్తే ఏ పార్టీలోకెళ్తారు? ఇదైతే మీరు ఫస్ట్ చెప్పనన్నారు. బట్ కావాలి ఇది.
నేను నేను ఏ పార్టీలోకి వెళ్ళే ప్రశ్నే లేదమ్మా,
హ్మ్.
వెళ్ళాల్సిన అవసరం అసలు లేదు నాకు.
ఓకే.
ఎందుకంటే నేను పాలిటిక్స్లోకి వచ్చిందే టీడీపీలోకి, అది కూడా నా దేవుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, నా దేవుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బీజేపీ టీడీపీ ఒకటే, ఇప్పటికీ ఒకటే.
అవును. ఒకటే. హ్మ్.
కనుక నేను టీడీపీలోంచి బీజేపీలోకి వచ్చాను.
హ్మ్.
మధ్యలో కొత్త టీఆర్ టీఆర్ఎస్లోకి వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీ ప్రజలంతా మనం టీఆర్ఎస్లో పోదాం, రావాల్సిందే మీరని నన్ను పట్టుబట్టినప్పుడు, సరే మీరు ముందు నడవండి, నేను వెనకాల వస్తాను, మీ వెనకాలని వాళ్ళ వెనకాల నిలబడిపోయినా, ముందు నిలబడిపోలేదు.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే ఆయన కూడా టీడీపీ నుంచి వచ్చిన ఆయన, కేసీఆర్ గారు.
హుహు. హ్మ్. అవును.
నన్ను ఫస్ట్ ఎమ్మెల్యే చేసింది ఆయనే, మంత్రిగా ఉండి.
హ్మ్.
మేము బాగా క్లోజ్, నేను బావగారు అని పిలుస్తాను, నన్ను బావమరిది అని పిలుస్తారు.
హ్మ్. అవును సార్. హ్మ్.
తెలంగాణ వచ్చింది, ఇప్పుడు ఇక్కడ టీడీపీ లేదు, ఏపీకి వెళ్ళిపోయింది.
హ్మ్.
నువ్వెందుకు రాజకీయం మానేయాలనుకుంటున్నావు?
హ్మ్.
ఏదో ఒక పట్నా రా, నేను పరాయనే కాదు కదా, నేను ఇప్పటిదాకా ఎప్పుడు అడగలేదు కదా, ఇప్పుడు తెలంగాణ వచ్చింది రా, ఇప్పుడు నువ్వు ఆ పార్టీలోంచి వచ్చినట్టు కాదు, ఇక్కడ పార్టీ లేదు కనుక వస్తున్నావు అన్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి గెలిచిన, వద్దనుకున్నా.
హ్మ్. సో ఓకే.
మళ్ళా బీజేపీ వాళ్ళు మనదే కదా, నువ్వు టీడీపీ లేదు బీజేపీ ఉంది కదా, మమ్మల్ని వదిలేసి నువ్వు మానేస్తావా రా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయినా, ఛీ వద్దనుకున్నా, నాకు ఎంపీ టికెట్ ఇవ్వలేదు మొన్న, ఎందుకు నేను రెస్ట్ తీసుకుందాం, వద్దు ఈ స్ట్రగులే వద్దు, ఈ రాజకీయం ఇది ఇవన్నీ ఈ డ్రామాల ఆటలు నాకు కుదరదు కదా
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
రెస్ట్ అనుకున్నా, రెస్ట్లో ఉన్నా అంతవరకే.
ఓకే. ఓకే. కేసీఆర్ గారు రీసెంట్గా ఏమైనా మాట్లాడారా మీతో?
ఇక లేదమ్మా, నేను ఎప్పుడైతే మానేశానో నో అనుకున్నాను అంతే.
టచ్లో ఏమి ఉండదా? ఓకే. బట్ ఫేవరెట్ పొలిటీషియన్ ఒక్కరి పేరు చెప్తే మనం ఎండ్ చేద్దాం సార్.
ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు.
అది ఫస్ట్ నుంచి ఉంది. ఓకే. మన తెలంగాణలో సార్?
తెలంగాణలో ఇంకెవరు తగల్లా నాకు, బాబుమోహనే.
Okay. Yeah sir, thank you sir, thank you so much.